నేను కట్టుకుంది కూడా టెస్సర్ శారీ అండి. టెస్సర్లో మొత్తం హ్యాండ్ వర్క్ చూడండి. యాక్చువల్గా పెయింట్ వచ్చింది, పెయింట్ వేసి మొత్తం అంతా నీట్ వర్క్ అనమాట. ఇది మొత్తం ఇది మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, సారీ సెల్ఫ్ వస్తుందండి, అంటే బార్డర్ కలర్ వస్తుంది. కానీ నేను మిక్స్ అండ్ మ్యాచ్లో బ్లౌజ్ వేసుకున్నాను. మీకు అందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha Boutique designer studio. Welcome back to my channel. ఇవాళ కూడా మనం టెస్సర్ శారీస్లోకి వెళ్ళిపోదామండి. టెస్సర్లో ఈసారి కొంచెం ప్రీమియం రేంజ్ అండి. అన్నీ టెస్సర్లో పిటా వర్క్ వచ్చాయి కదా, టెస్సర్ పిటా వర్కు, మళ్ళా ఆర్గంజా, టెస్సర్ ఆర్గంజా, అన్నీ హ్యాండ్ వర్క్ శారీస్. ప్రతిసారి one twenty count one twenty కౌంట్లో ఉంటుందండి. క్వాలిటీ కూడా హెవీ ఉంటాయి మీకు అవి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ కలర్ అండి మెహందీ కలర్ అండి. మెహందీ కలర్కి మంచి క్రీమ్ కలర్కి టమోటా పింక్ వస్తుంది కదా, ఆ పింక్ వచ్చింది అనమాట బార్డర్ అంతా. ఇదంతా కూడా పీటా వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషను. ఇది మీకు ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. బార్డర్ పల్లో సారీ బ్లౌజ్ మాత్రం మీకు కాంట్రాస్ట్ వచ్చిందండి, పింక్ వచ్చింది. ఇది నెక్స్ట్ కలర్ అండి. ఇది నెక్స్ట్ డిజైన్ బ్లూ కలర్ అండి. కొంచెం బ్లూ గ్రే మిక్స్ అయ్యి వస్తుంది కదా, అలా ఉంది కలర్ కాంబినేషన్. దీనికి టూ సైడ్స్ థ్రెడ్ బార్డర్ ఇచ్చారండి. పెన్ కలంకారీ, టెస్సర్ మీద పెన్ కలంకారీ. ఇది పల్లో వస్తుందండి. ఇది దీనికి బ్లౌజ్ మాత్రం ఇదిగోండి, సారీ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ కలర్ వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ అండి. Twelve thousand five hundred. ఇది ఇంకొక కలర్ అండి. ఇది బాడీ మొత్తం క్రీమ్ కలర్ వచ్చింది. టూ సైడ్స్ బార్డరు సపోటా కలర్ ఉంటుంది కదా, మంచి డార్క్ సపోటా కలర్ ఇచ్చారు. టూ సైడ్స్ థ్రెడ్ బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో కదండి. ఇది పల్లో. ఇది మీకు బ్లౌజ్కి హ్యాండ్స్కి వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ వచ్చి బాడీ కలరే వస్తుంది మీకు బ్లౌజ్ కూడా. మీకు ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్గా ఉందండి. ఇది ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. పెన్ కలంకారీలోనేనండి టెస్సర్లో ఇంకొక కలర్ లైట్ పేస్టల్ షేడ్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దీని మీద కలంకారీ కూడా చూడండి చాలా బాగా కనిపిస్తుంది. దీనికి బార్డర్ వచ్చేసి కొంచెం బ్రౌన్ కలర్ లాగా ఇచ్చారు. టూ సైడ్స్ థ్రెడ్ బార్డర్ వచ్చింది. చాలా క్లాసీ లుక్ వస్తాయండి శారీస్ మాత్రం. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది.
ఇది బ్లౌజ్, బార్డర్ కలరు బాడీ కలరే బ్లౌజ్ వస్తుంది. బ్లా మీకు థ్రెడ్ వర్క్ హ్యాండ్స్కి వస్తుందండి. Twelve thousand five hundred. Next colour అండి ఇది సీ గ్రీన్. సీ అంటే ఇందులో కూడా మీకు గ్రీన్ కలర్లో కూడా లైట్ సెల్ఫ్లో డిజైన్ వచ్చిందండి. దీనికి వర్క్ కూడా మీకు పిచ్వాయి డిజైను, చెట్లు అన్నీ చాలా చాలా బాగుంది చూడండి. డిజైన్ కూడా మీకు మంచి ఎంత బాగుందో చూడండి మొత్తం ఇలా. ఇది పల్లో అండి, ఇది ఇది పల్లో. బ్లౌజ్ మనకి వర్క్ వస్తుందండి. బ్లౌజ్ ఇలా వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ అండి ఇది కొంచెం పేస్టల్ కలర్ లాగా కనిపిస్తుంది కదా, కొంచెం గచ్చకాయ colour, blue colour, light shade అలా ఉంది కలరు. దాని మీద పెయింట్ వర్క్ కూడా చాలా బాగా ఉంది చూడండి, నీట్గా ఉంది వర్క్, కలర్ కాంబినేషన్ అంతా. ఇది పల్లో అండి, పల్లో కూడా ఫుల్ గ్రాండ్ ఉంది చూడండి, పల్లో అంతా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ కూడా మనకి వర్క్ డిజైన్ ఇచ్చి దాని మీద పీటా వర్క్ ఇస్తారండి. ఇప్పుడు బాగా పీటా వర్క్స్ బాగా రన్నింగ్లో ఉన్నాయండి. వర్క్ కూడా మీకు ఏంటంటే ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, అంత బాగుంటుంది వర్క్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఈ కలర్ వచ్చి లైట్ బిస్కెట్ కలర్ అంట, బిస్కెట్ కలర్కి వైన్ కలర్ వచ్చిందండి blouse. Two sides wine colour border వచ్చింది, బిస్కెట్ కలరు మిడిల్లో అంతా పెయింట్ వర్క్ వచ్చింది. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. పార్టీ వేర్స్కి అయితే ఎంత బాగుంటాయో శారీస్ ఇవి. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్ మీకు బార్డర్ వచ్చి ఈ కలర్ వస్తుందండి, ఇది ఈ కలరే వస్తుంది. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ డిజైన్ అండి ఇది హ్యాండ్ వర్క్ తోటి పీటా వర్క్ అండి. పెయింట్ వచ్చి దాని మీద పీటా వర్క్ వస్తుంది. ఆ వర్క్ కూడా మీకు చాలా సాఫ్ట్ ఉంటుందండి. దగ్గర నుంచి చూడండి మీకు వర్క్ ఎంత నీట్గా ఉందో వర్క్. టెస్సర్ కూడా ఫాలింగ్ టెస్సర్ అండి ఇది. మంచి సపోటా కలర్ మీద గ్రీన్ కలరు కొంచెం అన్ని మిక్స్ కలర్స్ తోటి బార్డరు, కింద బార్డర్ అంతా అలా టర్నింగ్ టైప్లో ఇచ్చారు. అక్కడ మాత్రం ఒక టూ ఇంచెస్, ఒక one one and half inch border వచ్చిందండి. బార్డర్ మీద కూడా కొంచెం చిన్న వర్క్ ఇచ్చారు. చాలా రిచ్ లుక్ వస్తాయండి శారీస్ మాత్రం టెస్సర్ మీద. ఇది పల్లో అండి, పల్లోకి కూడా హెవీ వర్క్ వచ్చింది చూడండి. పల్లోకి అంతా వర్క్ చూడండి ఎంత బాగా వచ్చింది.
వీటికి బ్లౌజెస్ ఇదిగోండి, బ్లౌజ్ మాత్రం ప్రింటెడ్ ఇచ్చి మళ్ళీ దాని మీద వర్క్, పీటా వర్క్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. టెస్సర్ శారీస్లో అండి థ్రెడ్ వర్క్ వచ్చిన శారీస్ ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. మొత్తం చూడండి చాలా బాగా వచ్చింది పెయింట్ అంతా. టూ సైడ్స్ ఏమో థ్రెడ్ బార్డర్ ఇచ్చారు, అంటే పెయింట్ వచ్చి దాని మీద వర్క్ వస్తుంది అనమాట. చాలా నీట్ వర్క్, ఎంత అసలు ఇలా మీకు గుచ్చుకోవడం కానీ ఏముండదు, పల్చగా కూడా ఉండదండి క్లాత్. కలర్ కాంబినేషన్ అయితే మంచి పింక్ కలర్ వచ్చిందండి. పింక్కి కొంచెం మెహందీ గ్రీన్, సీ గ్రీన్ అంటారు కదా, అలా ఇచ్చారన్నమాట. హైట్ చూద్దాము. హైట్ కూడా మనకి ఫైవ్ సిక్స్ ఉండే వాళ్ళకి కూడా వచ్చేస్తుందండి ఆల్మోస్ట్ శారీ. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్ మాత్రం మనకి హ్యాండ్స్కి వర్క్ ఇస్తారు, హ్యాండ్స్కి వర్క్ ఇస్తారండి. ఇది బ్లౌజ్, ఇది ఇది బ్లౌజ్. దీని శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి శారీ. అంటే మొత్తం హెవీ వర్క్ ఉంది కదా, plus hand paint, quality premium range అండి ఇది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ కలర్ అండి, సేమ్ అందులోనే సీ గ్రీన్ వచ్చింది. మిడిల్లో పెయింట్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. సీ గ్రీన్కి కొంచెం బ్రౌన్ కలర్ లాగా వచ్చిందండి బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుందండి. ఇది ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది, సేమ్ బాడీ కలరే వచ్చిందండి బ్లౌజ్. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి. ఈ శారీస్ అన్నీ మీకు నచ్చితే మా WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. All over India free shipping ఉంటుంది. ఈ శారీస్ చాలా వచ్చాయండి, మళ్ళీ ఆర్డర్ పెడితే టూ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత వచ్చాయి, అవైలబుల్లో ఉన్నాయండి. ఆల్రెడీ దీని వీడియో నేను ఇదివరకే చేశానండి. శారీస్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోతో మీ ముందుంటానండి. Thank you అండి.